Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే. Welcome to my channel. ఈరోజు మరొక మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ కలెక్షన్స్ టాప్ రేటింగ్లో ఉన్నాయన్నమాట. ఇవి ఏంటి అంటే మన ఇంట్లో బుజ్జి బుజ్జి పాపాయిలు ఉంటారు కదా, వాళ్ళ కోసం తెప్పించిన ఫ్రాక్స్ అన్నమాట. ఇవి క్వాలిటీ అయితే చాలా మంచి రేటింగ్తో ఉన్నాయండి అండ్ తక్కువ కాస్ట్లో పడ్డాయి. సో ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అని చూసే ముందు వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. మీ ఇంట్లో బుజ్జి బుజ్జి పాపాయిలకి చాలా క్యూట్గా ఉంటాయి. కలర్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే తెప్పించాను. Different different colours, different different ప్యాటర్న్స్తో అయితే తెప్పించాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా నుంచి అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేయడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకురాబోతున్నాను. Let's go for the video. So వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయొద్దు. మంచి మంచి కలెక్షన్స్ మీ పిల్లలకి మిస్ అయిపోతారు. సూపర్గా ఉన్నాయి ఫ్రాక్స్ అయితే. ఫస్ట్ వన్ అండి, చూడండి కలర్ ఎంత బాగుందో కదా. Colour light pink and thick pink colour అనమాట. ఇది వచ్చేసి టూ కలర్స్ మిక్సింగ్లో ఇచ్చారు, two colours half and half లాగా. వావ్, ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. ఇవైతే సైజెస్ కొన్ని అయితే సైజెస్ ఉన్నాయండి, కొన్ని అయితే సైజెస్ లేవు. ఒకసారి చూసి ఆర్డర్ పెట్టుకునేటప్పుడు అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి ఇదిగోండి బుట్ట హ్యాండ్స్ అనమాట. చిన్నపిల్లలకి వేస్తే చాలా చాలా క్యూట్గా ఉంటారు. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఏమో లైట్ పింక్ కలర్ అనమాట. ఇదిగోండి ఒక హాఫ్, ఇంకొక హాఫ్ వచ్చేసి నిండు పింక్ కలర్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి కాలర్ నెక్. నేనైతే 3 to 4 years age అయితే పెట్టాను. ఇవన్నీ కూడా 3 to 4 years అనమాట. ఇదిగోండి ఇక్కడ వరకు కూడా బటన్స్ వచ్చాయి. పైనుంచి వరుసగా బటన్స్ అయితే వచ్చాయి. ఇవి ఓపెనబుల్ అనమాట, ఓపెన్ చేసి వేసేసుకోవచ్చు. అండ్ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి, చాలా స్మూత్గా ఉంది. ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఒకసారి. బ్యాక్ సైడ్ అయితే పైన హాఫ్ కింద హాఫ్ ఇచ్చారనమాట. పైన లైట్ పింక్, కింద థిక్ పింక్ ఇచ్చారు. ఇవి కట్టుకోవడానికి.
హ్యాండ్స్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంది అండ్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. మీ పిల్లలకి ఫంక్షన్లకి వాటికి వేయడానికి కూడా చాలా బాగుంటుంది, బర్త్డే పార్టీస్కి వాటికి కూడా. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అస్సలైతే మిస్ అవద్దండి, క్వాలిటీ చాలా చాలా బాగుంది. అండ్ ఇది కూడా 4+ రేటింగ్లో ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది వచ్చేసి ఎల్లో కలర్, లెమన్ ఎల్లో అలా అంటారు కదా, ఆ కలర్ అనమాట. నేను పిక్స్ పక్కన కాస్ట్ కూడా మెన్షన్ చేస్తానండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా పర్చేస్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకుండా చూస్తున్నా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలా లైక్ చేయడం వల్ల నా వీడియోస్ కొంచెం యూట్యూబ్ పుష్ అనేది చేస్తుంది, ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. వావ్, ఎంత బాగుందో ఈ కలర్ అయితే చూడండి. మధ్య మధ్యలో white stripes and yellow colour stripes వచ్చాయి. ఇక్కడ ఏమో ఒక పఫ్ లాగా ఇచ్చారు. ఇదిగోండి పఫ్ ఇచ్చారు పెద్దది. చూడండి ఎంత బాగుందో కలర్ అయితే, అసలు ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇవి వచ్చేసి ట్యాక్స్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ లైనింగ్ క్లాత్ కూడా ఉంది లోపల, ఒకసారి తీసి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ వరకు లైనింగ్ క్లాత్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇదిగోండి లైనింగ్ క్లాత్ గుచ్చుకోకుండా పిల్లలకి. క్లాత్ అయితే చాలా చాలా స్మూత్గా ఉందండి, అసలు చాలా బాగుంది. కలర్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. ఎవరైనా చిన్నపిల్లల కోసం ఫ్రాక్స్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఈ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేయొద్దండి. ఈ కలెక్షన్ చాలా చాలా సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. ఇంకా పైనుంచి వేయడము తీయడమేనండి, వీటికి వెనక ఉక్సులు కానీ అట్లా కూడా ఏమీ ఇవ్వలేదు. సో ఇదండి. నెక్స్ట్ ఐటెంకి వెళ్ళిపోదాము. ఇది కలర్ భలే ఉంది కదండి. కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్. వావ్, అసలు చూస్తుంటేనే ఎంత బాగుందో. ఇవి వచ్చేసి యానిమల్స్, టైగర్, ఇంకా కొన్ని ఎలిఫెంట్, కొన్ని యానిమల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ బొమ్మలుగా. ప్రింటింగ్ అనమాట, ఇది వచ్చేసి ప్రింటింగ్. అండ్ లోపల లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చారు చూడండి. లైనింగ్ క్లాత్ కొంచెం గుచ్చుకునేలా ఉంది, కొంచెము చూసి తీసుకోండి. అండ్ మన మీషోలో రిటర్న్ పాలసీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకసారి తెప్పించుకోండి, నచ్చలేదు అంటే అప్పుడే రిటర్న్ చేసుకోవచ్చు. ఇదిగోండి కింద నుంచి వచ్చి ఇక్కడ నుంచి అయితే లైనింగ్ క్లాత్ అనేది ప్రొవైడ్ చేశారు.
కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్. కలర్ అయితే ఎంత నిండుగా ఉందో, చాక్లెట్ కలర్ అయితే సూపర్ ఉంది కలర్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇక్కడ ఒక బొమ్మ ఉంది. ఇదంతా కూడా ప్రింటింగే, ఇది ప్రింటింగే, ఇది ప్రింటింగే. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇదిగోండి హ్యాండ్స్ ఇలా ఇచ్చారు. ఎక్కువసేపు ఉంచుకున్నా కూడా పిల్లలకి ఇక్కడ గుచ్చుకోవడం కానీ అలా ఏం ఉండదు అనమాట, కొంచెం ఫ్రీగా ఉంటుంది. సో అందుకని హ్యాండ్స్ ఇలా ప్రొవైడ్ చేశారు. అండ్ వెనక వచ్చేసి జిప్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఇలా తీసి ఇలా వేసేయడమే. కలర్ అయితే చాలా చాలా సూపర్గా ఉందండి. కలర్ క్వాలిటీ కూడా బాగుంది. క్లాత్ అయితే స్మూత్గానే ఉంది, నీట్ ఫినిషింగ్గానే ఉంది. పిల్లలు ఎక్కువసేపు అయినా ఉంచుకుంటారు, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా పర్చేస్ చేయండి. అండ్ నెక్స్ట్ ఫ్రాక్కి వెళ్ళిపోదాము. ఇవి వచ్చేసి 2 డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. కాకపోతే రెండు పైన బ్లాకే వచ్చాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ రెండు ఒకే ప్యాకింగ్లో వచ్చాయి. ఒకసారి ఓపెన్ చేస్తాను. నేను తీసుకున్నవన్నీ కూడా 3 to 4 సైజెసే పెట్టాను. మంత్స్ బేబీస్కి కూడా ఉన్నాయి ఇందులో. ఇదిగోండి ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. పైన వచ్చేసి బ్లాక్ కలర్, కింద వచ్చేసి వైలెట్ కలర్. ఇది వచ్చేసి వైలెట్ కలర్. ఇదిగోండి ఇలాగా సపరేట్గా ఇచ్చారనమాట. సపరేట్ క్లాత్ లాగా వేసుకుంటే ఇది ఒక లేయర్లా ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక బంచ్ లాగా ఇచ్చారు. బంచ్ దీనికి వచ్చేసి లైనింగ్ క్లాత్ ఏం లేదు కానీ క్లాత్ అయితే స్మూత్గా ఉంది. అండ్ హ్యాండ్స్ చూపిస్తాను ఒకసారి దగ్గర నుంచి క్లోజప్ లుక్లో. ఇదిగోండి హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడంతా పఫింగ్ లాగా ఇచ్చారు. క్లాత్ చాలా చాలా స్మూత్గా ఉందండి. బ్యాక్ సైడ్ ఇక్కడ బ్లాక్, ఇక్కడ వైలెట్ కలర్. వీటిలో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు చూసి అయితే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ దీంతో పాటు ఇంకోటి వచ్చిందని చెప్పాను కదా, అదే ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి టాప్. ఇది ఇలా ఉంటుందండి.
ఇది ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. పైన ఇది వస్తుంది. దీని మీద ఇది వేసుకోవడానికి చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే. అసలు ఎంత బాగుందో, పిల్లలు ఎంతసేపు అయినా కంఫర్ట్గా ఉంచుకుంటారు. లైనింగ్ క్లాత్ అది అయితే ఏం రాలేదు కానీ అసలు జారిపోతుంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఇది టీ షర్ట్. ఈ టీ షర్ట్స్కి ఇది పైన ఇది ఇన్నర్ అనమాట. ఇది లోపల వేసుకొని ఇది పైన తగిలించుకోవడమే. చాలా చాలా స్మూత్గా ఉందండి, అసలు ఎంత బాగుందో. Next one and last one frock చూద్దాము. వావ్ ఫ్రెండ్స్, చూసారా, ఎక్కడా కూడా ఒక్క ఫ్రాక్ కూడా కలర్ కానీ ప్యాటర్న్ కానీ ఎక్కడా సేమ్ అవ్వలేదు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తీసుకొచ్చాను. మీ వీడియో నచ్చింది అంటే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూడండి ఎంత బాగుందో, ఇది వైట్ కలర్ అనమాట. ఒకసారి ఓపెన్ చేస్తాను. వావ్, చూస్తుంటేనే ఎంత ముద్దుగా ఉందో. ఇంకా ఇవి చిన్నపిల్లలకి వేస్తే ఇంకెంత చక్కగా ఉంటారో అండి. ఇవి వచ్చేసి ఐస్ క్రీమ్ థీమ్ అనమాట. ఐస్ క్రీమ్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్స్కి పైన ఈ ఫ్లవర్ లాగా ఇచ్చారనమాట. ఇది మొత్తం వచ్చేసి వైట్ కలరు. వీటికి హ్యాండ్స్ అనేవి లేవు, జస్ట్ తగిలించుకోవడమే. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఇచ్చారు. ఇవన్నీ ice creams. Ice cream theme మీద ఫ్లవర్ లాగా అటాచ్ చేశారన్నమాట, ప్లాస్టిక్ ఫ్లవర్స్. ఇవి వచ్చేసి బటన్స్, పైనుంచి కింద వరకు బటన్స్ అయితే ఇచ్చారండి. ఇవి ఓపెనబుల్ కాదు, జస్ట్ షో కోసం ఇచ్చారు. జస్ట్ పిల్లలకి ఎట్లా వేయాలంటే పైనుంచి కిందకి దింపడమే. వీటికి హుక్స్లు కానీ జిప్ కానీ ఏది ప్రొవైడ్ చేయలేదు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. అసలు ఎంత ముద్దుగా ఉందో చూస్తుంటేనే సూపర్గా ఉంది. ఇంక మన పిల్లలకి ఈ డ్రెస్లో ఊహించుకుంటే అసలు మన దిష్టే తగులుతుందా అన్నట్టు ఉంటుందండి ఈ ఫ్రాక్ అయితే. ఎవ్వరు చిన్నపిల్లలు ఉన్న ఎవ్వరు మిస్ అవ్వద్దండి, తప్పకుండా పర్చేస్ చేయండి. నేను లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. I hope video నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.